కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. యాత్రకి ముందే జగన్కి షాక్ ఇస్తున్న మాజీ మంత్రులు. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తను యాత్ర చేపట్టాలి, జనంలోకి జగన్ అని చెప్పేసి నినాదం ఏదో కొత్తగా ఒకటి తీసుకున్నారు. సో ఈ క్రమంలో రేపు సంక్రాంతి అయిపోయిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన భావించారు. సో మంచిదే. సరే, ప్రజలు ఏమడుగుతారు, మీరు గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ రోజైనా సరే ప్రజల్లోకి వచ్చారా, మరి ఇప్పుడు ప్రజలు మీకు గుర్తొచ్చారా? ఆ 2019 ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్ర చేశారు కదా, అప్పుడు వచ్చారు, మరలా ఆ తర్వాత అధికారంలో ఉన్న సమయంలో ఎప్పుడు ప్రజలను పట్టించుకోలేదు, మరలా ఇప్పుడు వచ్చారు అని చెప్పేసి ప్రశ్నిస్తారా? అవన్నీ తర్వాత అంశం. అయితే వీటన్నిటికంటే షాక్ ఇచ్చే వార్త ఇంకొకటి ఉంది. ఆ షాక్ ఇచ్చే వార్త ఏంటి అనేది నేను మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జనంలోకి వస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని అయితే, అంటే ప్రజలు ఆహ్వానిస్తారా, ఎటువంటి పరిణామాలు కాబోతున్నాయి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రజలు షాక్ ఇస్తారా, ఏం చేస్తారు అనే దానికంటే ముందుగా ఆ ప్రజాప్రతినిధులుగా జగన్మోహన్ రెడ్డి గారి టీంలో చేసిన వాళ్ళు, పైగా సాదాసీదా శాఖల్లో కూడా కాదు, ఓ మంచి శాఖల్లో కూడా పనిచేసిన వ్యక్తులు, అందులో మహిళా మంత్రులు ఉన్నారు, మామూలుగా సీనియర్ మంత్రులు ఉన్నారు. సో ఇంతకీ ఎవరు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఉత్తరాంధ్రకి సంబంధించి చాలా మంచి పట్టున్న నాయకులు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అయినటువంటి ధర్మాన ప్రసాదరావు గారు. ఆయన మామూలుగా మొన్న ఎన్నికలకు ముందు చెప్పల ప్రసంగాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారే మనకంతా ఇది, అసలు ఆయన మన ఇంటికి పెద్ద కొడుకు, ఏ విధంగా అంటే మీకు పదే పదే డబ్బులు అకౌంట్లో వేస్తూ ఉన్నారు, అది ఇది అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ కొన్ని చురకలు అంటించేలాగా వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. సో ఈ తరుణంలో మరి ఏం జరిగిందో ఏంటో కానీ ఆయన ఏ పార్టీలోకి వెళ్ళాలి అనుకుంటున్నారు అనేది కూడా నేనేం చెప్పట్లా. రాజకీయాలకు కంప్లీట్గా దూరం అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే వేరే పార్టీ వైపు మొగ్గు చూపాలనుకుంటున్నారా ఏమో తెలియదు, కానీ వైసీపీకి మాత్రం దూరం అవ్వాలి అనుకుంటున్నారు. మరి అది ఎందుకు ఏంటి అనేది మాత్రం ఇంకా బయటకు రాలేదు. అయితే 100% కన్ఫర్మేషన్ ఆయన ఇంకా బయటకు వచ్చేస్తున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి, కానీ ఎప్పుడు వస్తారు ఏంటి అనేది మాత్రం క్లారిటీ లేదు. సో ఎందుకు రాబోతున్నారు అంటే, ఒకవేళ ఈ పార్టీకి భవిష్యత్తు లేదు అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారా? ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో one of the top most leading leader ఆయన. మరి అటువంటి ఆయన కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎందుకని ఆ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు అనే ఆలోచన మరి వైసీపీ కూడా ఖచ్చితంగా ఆలోచిస్తుంది కదా, ఆయనకి ఎందుకు వచ్చింది ఆలోచన అనేది. ఎందుకంటే మీరు కనుక గమనిస్తే చాలామంది రాజకీయ నాయకులు మొదట్లో అంటే పార్టీ నుంచి దూరం జరగడానికి ఏమో కానీ చెబుతున్నది ఏంటి అంటే, నేను కొన్నాళ్ళు రాజకీయంగా దూరం అవ్వాలనుకుంటున్నాను, సో రాజకీయాలకు దూరంగా ఉంటాను అని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ స్టేట్మెంట్ ఇచ్చి పార్టీలోంచి బయటకు వచ్చిన 3-4 నెలలకు మరలా ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపేలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మీరు గమనిస్తే ఆళ్ల నాని గారు, ఆయన ఏదైతే మొన్న ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చవిచూసిందో ఆ తరుణంలో ఆయన ఇక నేను రాజకీయాలకు కొన్నాళ్ళు కాదులేండి, రాజకీయాలకు దూరం అవుదాం అనుకుంటున్నాను అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇక వైసీపీలోంచి బయటకు వచ్చేసారు. అక్కడ ఉన్న ఆయన నిర్మించుకున్న పార్టీ ఆఫీస్ ఏమో కానీ అదంతా కూడా తీసేశారు, అదంతా అయిపోయింది. దాని తర్వాత ఇటీవల లాస్ట్ వీక్ అనుకుంటా, ఒక 3-4 రోజుల క్రితం అనేక రకాలైన వార్తలు, టీడీపీలోకి రాబోతున్న ఆళ్ల నాని అది ఇది అని చెప్పేసి వార్తలు వచ్చేసినాయి. సో ఇక ఇంకేముంది, ఈ విధంగా మొదట్లో ఏంటి అంటే నేను రాజకీయాలకు దూరం కాబోతున్నాను అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వటం, అందుకని నేను పార్టీలోంచి బయటకు వచ్చేస్తున్నాను అని చెప్పేసి అంటారు. దాని తర్వాత కొన్నాళ్ళకి ఏదో ఒక పార్టీ వైపు, అధికారంలో ఉన్న పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇది ఒక టైప్ ఆఫ్ స్ట్రాటజీ లాగా ఉపయోగిస్తున్నట్లు అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు కూడా వైసీపీకి అయితే దూరం కావాలి అనుకున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇంకా అఫీషియల్గా అయితే బయట పెట్టలా, ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత మరొక మాజీ మంత్రి ఎవరు అంటే మాజీ హోంమంత్రి అండి మేకతోటి సుచరిత గారు. ఇప్పుడు కాదండి, వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే ఆవిడని మొదటి క్యాబినెట్లో నుంచి తొలగించిన తర్వాత, అంటే రెండో క్యాబినెట్ పెట్టేసరికి ఆవిడకి మంత్రి పదవి లేదు కదా, అప్పటి నుంచి కొంత సైలెంట్ అయిపోయారు. అసంతృప్తి అని స్ట్రాంగ్గా చెప్పలేం కానీ సైలెంట్ అయిపోయారు. అది రాను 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 కొంత అసంతృప్తిగా మారిందో ఏమో తెలియదు కానీ అక్కడ జిల్లాకి సంబంధించిన అధ్యక్ష పదవికి కూడా ఆవిడ రాజీనామా చేశారు. ఇక దాని తర్వాత ఏం జరిగింది, కొన్నాళ్ళు స్తబ్దుగా ఉండారు, మరలా యాక్టివ్ అయ్యారు. యాక్టివ్ అయిన తర్వాత ఆవిడ భర్త కూడా వస్తారు ప్రత్యక్ష రాజకీయాల్లో అది ఇది అని చెప్పేసి, అంటే టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారు అని చాలా స్పెక్యులేషన్స్ వచ్చినాయి. తీరా కట్ చేస్తే అవేమి జరగల. మొన్న ఎన్నికల్లో కూడా ఆవిడకి తాడికొండ సీట్ ఇచ్చి పోటీ చేయించారు. మరి ఏం జరిగింది, మరలా ఓటమి. సో ఇక అది పార్టీ ఓటమే, ఇక ఆవిడేంది ఈ వీళ్ళేంటి, మొత్తం దాదాపుగా హేమహేమీలే ఓడిపోయారు. సో ఆ తరుణంలో పైగా అమరావతిలోని ప్రధాన నియోజకవర్గమైనటువంటి తాడికొండ నియోజకవర్గం, అది ఆ నియోజకవర్గంలో ఇక వైసీపీ పరిస్థితి ఇక ఎట్లా ఉండేదో మీకు తెలియంది కదా, ఎందుకంటే వాళ్ళు తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం తర్వాత. సో ఈ విధంగా మేకతోటి సుచరిత గారు అప్పటి నుంచి కొంత సైలెంట్ అయిపోయారు. సో ఇటీవల కాలంలో ఇక ఆవిడ కూడా రాజీనామా చేయబోతున్నట్లుగా సమాచారం. మరి ఆవిడ రాజీనామా చేస్తే ఏ పార్టీలోకి వెళ్ళబోతారు, లేదు రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోతామని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు చెబుతున్నట్లుగా వెళతారా అంటే దాదాపుగా ఆవిడ వేరే ఏదో ఒక పార్టీలోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వ్యూహరచన చేస్తున్నట్లుగా సమాచారం. మోస్ట్లీ జనసేనలోకి వెళ్ళొచ్చు అన్నట, ఎందుకంటే ఆవిడ పైన పెద్దగా వివాదాలు ఏమి లేవు. కాకపోతే ఏంటి అంటే ఆవిడ హోంమంత్రిగా ఉన్న సమయంలో పెద్దగా నిర్ణయాలు ఏమీ తీసుకోలేదు, ఎక్కడ ఏమైనా జరిగినా కనుక ఎక్కడ ఖండించలేదు, ఏమి చెప్పలేదు, రియాక్ట్ అవ్వలేదు అనే అపవాదు మాత్రం ఆవిడ మూట కట్టుకున్నారు. కానీ అవినీతికి సంబంధించిన మరకలైతే ఎక్కడ ఆవిడ చేసినట్లుగా లేవు. సో ఈ తరుణంలో ఇక్కడ మేకతోటి సుచరిత గారు మరి వస్తే జనసేనలోకి వస్తారా లేదా టీడీపీలోకి వస్తారా? సరే, వాళ్ళ ఇప్పుడు ఏంటి అంటే కూటమి కలిసే ఉంది కాబట్టి ఏ పార్టీలోకి రావాలి అన్నా సరే మూడు పార్టీలు కూడా సమ్మతి తెలపాల్సిందే. అఫ్కోర్స్ కొన్ని కొన్ని చోట్ల చెదురుముదురుగా ఉంది. మీకు బాలినేని గారిని తీసుకోండి, టీడీపీ అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని రానిచ్చేది లేదు, ఉపేక్షించేది లేదు అని అంటే ఆయన జనసేనలోకి జాయిన్ అయ్యారు. అఫ్కోర్స్ పెద్దగా యాక్టివ్గా ఉన్నారా లేరా అవన్నీ సెకండరీ, కానీ జనసేన వాళ్ళు ఆయన్ని ఆహ్వానించారు, పార్టీలో చేర్చుకున్నారు. సో ఇదే విధానంలో ఏం జరగబోతుంది ఇక్కడ కనుక మీరు గమనిస్తే సీనియర్ మోస్ట్ మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, దాదాపుగా ఇప్పుడు పార్టీని వీడిపోతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇదంతా ట్విస్ట్ ఏంటో తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారి యాత్రకు ముందు జరగటం. అంటే ఇక మరలా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర పెట్టారనుకోండి, ఆ నియోజకవర్గాల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ప్రజెన్స్ ఉండాల్సిందే. సో ఆ ప్రజెన్స్ లేకుండా చేసుకోవడానికి అంటే మేము పార్టీలో ఉండమని చెప్పేసి ముందుగానే చెప్పేశారు అనుకోండి, ఇక పిలవడానికి స్కోప్ ఉండదు. అలా కాకుండా ఇప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగా పార్టీలో లేకపోయినా ఏదో మొక్కుబడిగా ఉన్న, ఇప్పుడు ఆ మొక్కుబడిగా ఉన్నది కూడా బయటకు ప్రొజెక్ట్ అవుతుంది కదా. సో రమ్మన్నప్పుడు కొంచెం మొహమాటం కొద్దీ వెళ్ళాల్సి వస్తుంది. ఈ మొహమాటం కొద్దీ వెళ్ళటం ఎందుకు, మనకి ఇష్టం లేనప్పుడు ఇబ్బంది పడతాం ఎందుకు అని చెప్పేసి భావించారేమో కానీ ఇక నిదానంగా ఇట్లాంటి వార్తలు వస్తున్నాయి. కాకపోతే అఫీషియల్గా మాత్రం డిక్లేర్ చేయలే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర జనంలోకి వస్తే ఏంటి, ఎలా ఉండబోతుంది? సో ఇప్పుడు ఈ విధంగా నియోజకవర్గాల్లో సీనియర్ మోస్ట్ నాయకులు, పట్టున్న నాయకులు కూడా ఆ విధంగా పార్టీకి దూరంగా జరిగితే మరలా క్రొత్త నాయకులను ఐడెంటిఫై చేసుకోవాలి. ఈ క్రొత్త నాయకులను ఎప్పుడు ఐడెంటిఫై చేసుకోవాలి, మరలా ఎప్పుడు పార్టీ పునర్నిర్మాణం చేసుకోవాలి, అసలు ముందు ప్రజలు ఆదరిస్తారా, ఆ భరోసాని ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధంగా కల్పిస్తారు? ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో పరిపాలనా తీరు ఎలాగున్నా కానీ ప్రజలకు దగ్గరగా అంటే కొంచెం ఆ పరదాలు బ్యారిగేట్లు ఇవన్నీ లేకుండా అప్పుడప్పుడు ప్రజల్లో కన్నా వస్తూ ఉంటే కొంచెం ప్రజలు ఏమైనా ఆలోచించే పరిస్థితి ఉండేది. అప్పుడేమో అసలు ఎక్కడ ఎవరికి కనపడకుండా ఉండేది. పైగా ఇంకెవరైనా ఏదైనా సరే సమస్య ఉంది అని చెప్పేసి అంటే ఎవరికి చెప్పుకోవాలి? ఆ స్థానిక ప్రజాప్రతినిధులు అంటారా, సరే సరే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో మనం చూస్తూనే ఉన్నాంగా. సో ఎవరికి చెప్పుకోవాలి? పోనీ స్పందనకు పంపిస్తే ఏమైనా స్పందించారా? అదే అంతంత మాత్రమే. సో అందుగురించే గత ఎన్నికల్లో వాళ్ళు అన్ని సీట్లను పోగొట్టుకున్నారు. మరి వీటన్నిటిని అధిగమించి మరలా అంటే పైన ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి పట్టుమని 6 నెలలు 7 నెలలు అవ్వలేదు, ఈలోపే జనాల్లోకి వచ్చేసి అది చేయలేదు ఇది చేయలేదు అని అంటే అసలు ప్రజలు ఏ విధంగా ఆహ్వానిస్తారు? ఇదంతా కూడా పెద్ద ప్రశ్నలే జగన్మోహన్ రెడ్డి గారికి. మరలా దీనికి తగ్గట్టుగా మరొక ఛాలెంజ్ ఏంటి అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులు కూడా ఈ విధంగా పార్టీని వీడి వెళ్ళిపోతుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు దిక్కుతోచని స్థితిలో ఉంటారా, లేదు ఇమీడియట్గా కొత్త నాయకులను ఎవరైనా నియమిస్తారా, నియమిస్తే వాళ్ళతో మరి ఆ పార్టీ కేడర్ అంతా కూడా మింగిలవ్వగలుగుతుందా? ఇవన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి చూద్దాం ఏం జరగబోతుంది, వీళ్ళు ఎలా చేస్తారు ఏంటి, ఆ వ్యూహాలు ఏంటి. మరి ఇప్పుడు సీనియర్ మోస్ట్ నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పార్టీని విడితే ఇక పార్టీకి మరి కేడర్ ఎలా నిలబడుతుంది అనేది కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా యాత్రకు ముందే జగన్కి షాక్ ఇచ్చిన మాజీ మంత్రులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.